ండ జిల్లా కేంద్రంలో జరిగినటువంటి శ్రీలతకు సంబంధించినటువంటి మరణం ఇది జిల్లా ఎస్పీ పోలీసులు నిగుదేల్చాల్సిన అవసరం ఉంది ఇది అచ్చన ఆత్మహత్యన దీనికి గల కారణాలు ఎవరు దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటిది పోలీసులే వెంటనే దీని దీనిపైన సమగ్రమైన దర్యాప్తు దర్యాప్తు జరిపి ఆ నిందితులు కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఒకే ఒక కోణం దళిత కులానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయి నిర్జనం ఉన్నటువంటి ఎలాంటి ఆ పడవబడ్డటువంటి ఇంట్లోకి ఎందుకు వెళ్ళింది ఎవరు తీసుకెళ్ళారు ఆమెను ప్రేరేపించినటువంటి వ్యక్తులు ఎవరు అక్కడ ఏం జరిగింది అనేటువంటిది కూడా సీరియస్గా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చాలి ఏదేమైనా అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని చెప్పి ఒక కారణం చేత అక్కడికి వెళ్ళి అతన్ని ఆమె ఆమెతో కలిసి ఉంటున్నట్టుగా అనేక మంది చెప్తా ఉన్నారు అదే కనుక నిజమైతే నువ్వు కులం పేరా కులం అని అనే కారణంతో నువ్వు చేసుకో పెళ్ళికి నిరాకరించినావు కాబట్టే నీ ప్రేరేపణ వలనే జరిగినటువంటి మరణంగా మేము భావిస్తున్నాం కాబట్టి ఆ నిందితుని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది అదొకటే కాదు అక్కడ జరుగుతున్నటువంటి ఘటనలు కనుక చూస్తే సమగ్రంగా విచారణ జరపాలి ఎందుకనంటే అక్కడ ఇంకా అనేక సంఘటనలు జరుగుతున్నాయని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు ఒక నల్గొండ జిల్లా కేంద్రంలో పోలీస్ స్టేషన్ పూర్తవేటి దూరంలో ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉంటే మరి పోలీస్ యంత్రాంగం కూడా ఏం చేస్తున్నదని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది అందుకని దీనిపైన సమగ్రంగా విచారణ జరిపి శ్రీలత కుటుంబాన్ని ఆదుకోవాలి ఇలా శ్రీలతకు సంబంధించినటువంటి అమ్మాయి మరణించిన ఆమె కుటుంబం రోడ్డుపైన పడే పరిస్థితి ఆమె నెలకో ఎంతో కొంత సంపాదించి ఆ కుటుంబాన్ని పోషించే స్థితిలోకి వెళ్ళినటువంటి అమ్మాయి మరి మరణం ఇలా చాలా బాధాకరం కాబట్టి వాళ్ళపైన ಎಸ್ ಸಿ ಎಸ್ಟಿ ಅಟ್ರಾನ್ಸಿ ಆ ಕೇಸು ಪಾಟು